అక్కడ బుక్తి మార్గం తాత్విక జ్ఞానం ముఖాయి వైచార్యకే బిడ్డ జ్ఞానం ముంద वहाँ पे नींद कैसा कुछ कैसा बट इतना नहीं अरे अरे बट तब ऐसे भी दे यार अजीब नजर लगती है ౌతి <San> పాఠాయి

తమ వచన వేద పురాణ ఇత్య గ్రంథన హిత హేది తరు గురులింగ దేవురిగింది ప్రఖ్యాతి పడతారు ఇవ్వాలి అమృత అమృత అమృత